ए बस ना बस बस ये
అందరూ ఒకేసారి కొడదాం.
కొట్టు కానీ.
రైట్.
ఏయ్.
నువ్వు కూడా తీసుకోవా? అందరూ ఒకేసారి కొడదాం. అందరూ ఒకేసారి కొడదాం.
కొట్టు కానీ.
రైట్.
ఏయ్.
చాముండి గారు తీసారా?
పక్కన రండి.
ఏం చాలా చూడాలి.
వీళ్ళు కూడా ఆనే వల్ల కూర్చో.
కానీ అస్కాయి.
పార్కింగ్ కావాలని నేను దగ్గర అక్కడి నుంచి
स्पीड स्पीड पानी आएगा। ये बुखार की थी कि सर्दी की थी कि?
దీనికి ఉంది దారి.
షానూర్ ఆహారా, ఆ పక్క పోండి, ఆ పక్కకి వెళ్ళండి, ఆ పక్క పోండి అన్నా, వెనక్కి వెళ్ళండి అన్నా, అటు వెళ్ళండి అన్న, ఖాళీ అది. మామ దూర్, ఇంకా వెనక్కి బా జై రా, వీళ్ళు రావాలా, అందరు రావాలా.
అన్నా.
నువ్వు పోబ్బా.
బాబు నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్.
లేమా లేవు భయ్యా, లేమా.
ఆపండి, కాసేపు ఆపండి అన్నగారు.
అయ్యోనా
వద్దంటే ఆపండి, కాసేపు ఆపండి.
కొద్దిసేపు ఉండండి, వాయిస్
అన్నగారు మీరు తీసుకోండి పక్కన.
చలో.
అన్నగారు సారీ సారీ, ఎక్ సెకండ్, ఎక్ సెకండ్.
సెకండ్.
పెట్టండి పెట్టండి. వేరే వాళ్ళు చేతి పట్టుకోవాలి. మనోడి ప్రకారం ఎవరు లేరా? మైక్ పట్టుకోండి, రెండు పట్టుకోవాలి. వేరే వాళ్ళు చేతి. Okay sir.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు సోదరులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినటువంటి తెలంగాణ, మరి అదే ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు గ్రామ గ్రామాన వాడవాడల ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జన్మదిన కార్యక్రమం చేసుకోవటం జరిగింది. మరి ముఖ్యంగా మరి నారా లోకేష్ గారు యువ నాయకుడు. మరి యువగళం పాదయాత్ర చేసేటప్పుడు ఆనాటి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని జనాల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఆ ఆలోచన మేరకు మన పాదయాత్ర అనేది మొదలుపెట్టడం జరిగింది. పాదయాత్రలో చేసేటప్పుడు ఈనాడు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అనేక విమర్శలు చేయటం జరిగింది. కానీ ఆ విమర్శలను కూడా ఎదుర్కొని విమర్శలు లెక్క చేయకుండా నా సంకల్పం పేద ప్రజల బడుగు బలహీన వర్గాల వారి కోసం నేను పనిచేయాలి, పని చేసేదానికి ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదుర్కొంటా అని చెప్పి పాదయాత్ర మొదలుపెట్టి మరి సుదీర్ఘ పాదయాత్ర చేయటం జరిగింది. ఆ పాదయాత్రలో అనేక సమస్యలు గడప గడపకు పోయి అక్కడ ఉన్నటువంటి సమస్యలు అవ్వతాతలకు కానీ, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెలకు కానీ, మరి అందరికీ ఎటువంటి సమస్యలు ఉన్నాయో విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఈ సమస్యలన్నీ కూడా తెలుసుకొని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అంచెలంచెలుగా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తానని చెప్పి ప్రజలకు ఆనాడు వాగ్దానం ఇవ్వటం జరిగింది.
మన అదృష్టం బాగుండి ఆ వాగ్దానం మేరకు భగవంతుడు ఆశీస్సులు పొంది ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం జరిగింది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైతే పాదయాత్రలో చెప్పారో ఆ చెప్పిన అన్నీ కూడా ఒక వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ ఈరోజు చాలా అద్భుతమైనటువంటి పరిపాలన ఇస్తున్నటువంటి మన యువ నాయకుడు లోకేష్ గారు అని చెప్పి చెప్పక తప్పదని మనం చేస్తా ఉన్నాం. ఏంటంటే మన విద్యా వ్యవస్థ ఉంది. విద్యాశాఖ మంత్రిగా విద్యాశాఖలో అనేక మార్పులు తీసుకుని రావడం జరిగింది. గత ప్రభుత్వం అమ్మ ఒడి కింద ఒకరికే అమ్మ ఒడి డబ్బులు ఇస్తామని చెప్పి చేస్తుంటే, అదే ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం నారా లోకేష్ గారు చెప్పిన విధంగా ఎంతమంది సంతానం ఉంటే అంతమందికి మీరు బడికి పంపండి, మీరు నెలకి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున మీ తల్లుల అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పిన మాట కట్టుబడి ఈరోజు 15,000 రూపాయలు 13,000 రూపాయలు తల్లుల అకౌంట్లో వేస్తూ 2,000 రూపాయలు స్కూలు అకౌంట్కి వేయటం జరిగింది. గతంలో అవహేళన చేశారు, ఎంతమంది అంటే అంతమందికి ఎలా ఇస్తారని చెప్పన్నారు. చేసి చూపించినటువంటి వ్యక్తి మన నారా లోకేష్ గారు అని చెప్పి చెప్పక తప్పదని మనం చేస్తా ఉన్నా నేను. అదేవిధంగా మన అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇద్దరు బిడ్డలుంటే ముగ్గురు బిడ్డలుంటే బాధపడేటువంటి వాళ్ళు, వారికి ఒకరికే మరి అమ్మ ఒడి ఇస్తానని చెప్పి చెప్పినప్పుడు ఇద్దరు బిడ్డలున్నప్పుడు ఏ బిడ్డని బడికి పంపాలి, ఏ బిడ్డని పనికి పంపాలి అని చెప్పి ఆ తల్లిదండ్రులు అలల్లాడిపోతున్నటువంటి పరిస్థితుల్లో మన నారా లోకేష్ గారు చెప్పిన మాట కట్టుబడి ఎంతమంది సంతానం ఉంటే అంతమందిని కూడా ఈరోజు 15,000 రూపాయలు ఇచ్చి ప్రభుత్వం వారికి ఇచ్చినటువంటి చరిత్ర నారా లోకేష్ గారికే దక్కింది తప్ప మరొకరికి దక్కలేదని మనం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్స్ అయితేనేమి, బెల్ట్ అయితేనేమి, బూట్లు అయితేనేమి, అదేవిధంగా బుక్స్ అయితేనేమి, బ్యాగులు అయితేనేమి, రకరకాలైనటువంటి ఆ విద్యార్థులకి కార్పొరేట్ వ్యవస్థకి ధీటుగా ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి మన నారా లోకేష్ గారు అని చెప్పి చెప్పక తప్పదని మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా పార్టీ పరంగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపు భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీలన్నింటిలో కూడా దాదాపు ఈ ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు ఉంటే ఈ 175 నియోజకవర్గాల్లో దాదాపు 2 కోట్ల పైగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు చేర్చి ఈ రోజు రాష్ట్ర దేశ చరిత్రలోనే ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారని చెప్పి చెప్పక తప్పదని చెప్పి మనం చేస్తా ఉన్నా. దానిలో భాగంగానే ఈ రోజు మన ఆత్మకూరు నియోజకవర్గంలో రామనారాయణ రెడ్డి గారు, మన దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు అనేక సభ్యత్వాలు చేస్తున్నారు. దాదాపు 70% వరకు సభ్యత్వాలు చేర్చి 1,48,000 సభ్యత్వాలు చేర్చి ఈరోజు రాష్ట్రంలోనే నంబరు 3గా మూడో స్థానంలో నిలబెట్టినటువంటి చరిత్ర రామనాయుడు గారికి దక్కితే, అదే నారా లోకేష్ గారు సభ్యత్వాలు చేర్చి ఆంధ్ర రాష్ట్రంలో నంబర్ 1 స్థానంలో ఉంటే ఆత్మకూరు నియోజకవర్గం మరి మూడో స్థానంలో పెట్టినటువంటి చరిత్ర ఈ ఇరువురికే దక్కింది. మరి అదేవిధంగా మన శాశ్వత సభ్యత్వాలు, అది కూడా నారా లోకేష్ గారు 1,00,000 రూపాయల సభ్యత్వం చేర్చి 1,00,000 రూపాయలు ఎవరికై వాళ్ళే స్వతహాగా వచ్చి డబ్బులు కట్టి సభ్యత్వం నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా శాశ్వతంగా ఉంటానని చెప్పి 1,00,000 రూపాయల సభ్యత్వం తీసుకున్నటువంటి చరిత్ర ఏనాడు కూడా లేదు. నారా లోకేష్ గారి ఆలోచన మేరకు వారికై వారే ఈరోజు వచ్చి మంగళగిరిలో నియోజకవర్గాన్ని ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక నంబర్ 1 స్థానంలో పెడితే దాన్ని మన ఆత్మకూరు నియోజకవర్గంలో మన రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో 1,48,00,000 సాధారణ సభ్యత్వాలు చేర్చి శాశ్వత సభ్యత్వాలు 1,00,168 మంది శాశ్వత సభ్యత్వాలుగా చేర్చినటువంటి చరిత్ర ఈ రామనాయుడు గారికి దక్కింది, అక్కడ నారా లోకేష్ గారికి దక్కింది. మరి అదేవిధంగా అనేక సందర్భాలు దానికి భగవంతుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని ఈరోజు ఈ జన్మదిన కార్యక్రమం సందర్భంగా మన ఏఎస్పేటలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి దర్గా దగ్గరికి వెళ్ళి దర్గా దగ్గర ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొంది ఆ సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కృపించాలని చెప్పి నిండు నూరేళ్లు జీవించాలని, జీవించి ఉన్నంతకాలం ప్రజాసేవలో ఉంటూ అనేక సమస్యలను ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆ భగవంతుని వేడుకున్నాం. అతను ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు, అతను ఒక వ్యక్తి కాదు, అతను ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు. ఆ శక్తిని ఇంకా ఈ భగవంతుడు మనకు ఆ శక్తి ఇవ్వాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో అనేక మంది సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకుని తెచ్చుకునేటువంటి చరిత్ర మన లోకేష్ గారికి దక్కింది. ఈ మంది నిరుద్యోగులు యువకులు చాలా మంది ఉన్నారు. ఎక్కడెక్కడికో బెంగళూరుకో, చెన్నైకో, హైదరాబాద్కో, ముంబైకో, ఢిల్లీకో పోయి ఉద్యోగాలు చేసుకునేటువంటి పరిస్థితి. ఈ రోజు మన లోకేష్ గారి నాయకత్వాన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, లోకేష్ గారి యువ నాయకుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు అనేక మంది ఈరోజు యువకులు నిరుద్యోగులు నిరుద్యోగంగానే ఉండిపోకుండా అనేక మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించి చరిత్ర సృష్టించినటువంటి నారా లోకేష్ గారు అని చెప్పి మనవి చేస్తూ, ఇతను నారా లోకేష్ గారికి మరి ఎన్నో జన్మ నిండు నూరేళ్ళు ఆయుష్ పొంది నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించు ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కూడా ప్రార్థించుకున్నాం. అదేవిధంగా ఇక్కడికి మన ఏ ఎస్ పేట మండలంలో కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరూ కలిసి కూడా ఈ రోజు ఎంతో అట్టహాసంగా ఉత్సాహంగా చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
రెండు మాటలు మాట్లాడండి.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు చేసుకుంటే ఈరోజు యూత్ ఐకాన్, ఆంధ్రప్రదేశ్ కాబోయే భవిష్యత్తు లీడరు, మరి అట్లాగే ఈరోజు IT శాఖ, విద్యాశాఖ రెండు శాఖలు తీసుకొని రెండు శాఖలను కూడా రెండు కళ్ళలాగా చూస్తూ, అదేవిధంగా ప్రభుత్వాన్ని పార్టీని కూడా రెండు కళ్ళలాగా చూస్తూ ఈరోజు IT శాఖలో ఈరోజు దావాస్ పోయి ఉన్నాడు, పోయి ఈరోజు వచ్చి ఉంటారు. ఆయన ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2024లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత IT శాఖలో తీసుకొచ్చినటువంటి పెను మార్పులకి, ఆయన తీసుకొచ్చినటువంటి పెట్టుబడులకి ఇతర రాష్ట్రాలు కూడా తెలంగాణతో సహా కర్ణాటక కానీ, పక్కన ఉండేటువంటి తమిళనాడు కానీ అన్ని రాష్ట్రాలు కూడా కకలావికలం అయిపోతున్నాయి లోకేష్ దెబ్బకి. ఎందుకంటే ఎక్కడ పోయినా అతను ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పడం కానీ, అమరావతి గురించి కానీ ఈరోజు ఒక విజన్ లీడర్గా తయారయ్యి తండ్రికి తగ్గ తనయుడుగా, తాతకు తగ్గ మనవడుగా ఈరోజు చరిత్ర సృష్టిస్తూ రెండో పార్టీని ఒక మంచి గాడిలో పెడుతూ, తర్వాత అదేవిధంగా పార్టీలో కూడా ఒక తనదైన మార్క్ వేసుకొని ప్రతిపక్ష వాళ్ళు యువగళంలో స్టార్ట్ చేసి ప్రతిపక్ష వాళ్ళు ఎగతాళి చేసినటువంటి ఎగతాళి సవాలుగా స్వీకరించి ఈరోజు ఒక ఉన్నతమైన శిఖరాలకి ఎదిగినటువంటి లీడర్గా ఈరోజు అందరూ కూడా ఈరోజు ఎట్లా ఉందంటే పరిస్థితి, అవతలలో కూడా ఏం ఇట్లా తయారయ్యాడు లోకేష్ అని భయపడే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఈరోజు అభివృద్ధిలో పోటీ పడలేని పరిస్థితి, ఒక్క దానిలోనే కాదు అభివృద్ధిలో కూడా ఎవరు కూడా పోటీ పడలేని పరిస్థితికి వచ్చినటువంటి లోకేష్ బాబు గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన ఏ ఎస్ పేట మండలం తరపున, ప్రజల తరపున, నాయకుల తరపున, అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఈరోజు మనకి ఏ ఎస్ పేట మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ఖాజా నాయబ్ రసూల్ దర్గాకు వచ్చి ప్రత్యేక ప్రార్థనలు అందరి సహకారంతో ప్రతి ఒక్క లీడరు దర్గాలో ఉండేటువంటి మన ఏఎస్పేటలో ఉండే ముస్లిం మైనారిటీస్, యువత ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని అందరికీ ఆశీర్వచనాలు ఆయనకి ఇవ్వాలని కోరుకుంటూ, అట్లాగే మన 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 ఆత్మకూరులో చాలా రోజుల నుంచి పార్టీ రాక కొంచెం ఇబ్బంది పడుతున్నాము. ఈరోజు మన అదృష్టం బాగుండి ఆనందరావు గారు దేవాదాయ శాఖ మంత్రి అయ్యి, దేవాదాయ శాఖ అయిన రోజు కొంచెం దేవాదాయ శాఖ కదా అని ఒక ఇదిగా చూశారు. కానీ ఈరోజు టాప్ 5 శాఖల్లో ఒక శాఖ ఈరోజు డబ్బులు కానీ జనాలు కానీ అందరూ ఉండేది దేవాదాయ శాఖలోనే. ఈరోజు అటువంటి శాఖను తీసుకొని అటువంటి ఆనందరావు కూడా లోకేష్ బాబు గారు అంటే ఇష్టమైనటువంటి ఆయన ఆధ్వర్యంలో రాత్రి మేమేంటంటే కేకులు తర్వాత టపాసులు అవి కాదు, ముందు సామాజిక సేవ చేయండి. ఆనందరావు గారు ప్రత్యేకంగా అందరికీ అల్టిమేటం జారీ చేశాడు. అందరూ ఏదైనా సరే దుప్పట్లు కానీ, లేదంటే పుస్తకాలు కానీ, బుక్కులు కానీ, పుస్తకాలు పంచమని చెప్పి ప్రత్యేకంగా ఆర్డర్ చేశారు ఆనందరావు గారు. ఆయన మేరకు ఈరోజు పండ్లు, బ్రెడ్లు, కాయలు అన్నీ కూడా మేము అన్ని సమకూర్చుకొని అన్ని చోట్ల కూడా ఈరోజు పేదలకి అందరికీ పంచేదానికి ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ఆనందరావు గారికి, ఈ ఏ ఎస్ పేట మండలంలో అందరి ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు బ్రహ్మాండంగా ఇంకా ఆయన కాబోయే సీఎం, ఇంకా ఉన్నత శిఖరాల
స్టార్ట్.
అందరికీ.
మీరు వచ్చేసండి, వేరే వాళ్ళు వస్తాను. ఎడగరండి అమ్మా, పన్న
మీరు.
అన్న ఇటు చూడండి. అన్న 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 ఇటు చూడు కొంచెం. అన్న ఇటు చూడు. రైట్ అన్నా.